నమస్తే, welcome to GTV news. My name is Swapna. తెలంగాణ రాష్ట్రంలో అన్ని శాఖలలో దశాబ్దాల కాలంగా పనిచేస్తున్న ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం KGBV, URS ఉపాధ్యాయులతో వెట్టి చాకిరి చేయించకుండా సరైన సమయంలో జీతాలు చెల్లిస్తూ అర్హతను బట్టి pay scale నిర్ణయించాలని, KGBV, URS వారి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వారికి అండగా ఉంటానని ఈరోజు ఏకశిలా పార్క్ వద్ద జరిగిన ధర్నాలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నేడు హనుమకొండ ఏకశిలా పార్క్ వద్ద వరంగల్లు, హనుమకొండ జిల్లాలకు సంబంధించిన కేజీబీవీల ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా శిబిరంలో పాల్గొన్న వాళ్ళందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నా. వారికి ఇచ్చే జీతం నామమాత్రంగా ఉంది, వారు బతకడానికి సరిపోవడం లేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మినిమం బేసిక్ పే ఇవ్వాలనే డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా అన్ని కేజీబీవీలలో రెగ్యులర్ పోస్టులు మంజూరు చేసి వారందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సమాజంలో ఉన్న వెనకబడ్డ ఆర్థికంగా సామాజికంగా ఇబ్బందులు పడే అమ్మాయిలు తీసుకొచ్చి వాళ్ళు చదువులు చెప్తున్నారు, వాళ్ళందరికీ మంచి చదువు చెప్తున్నారు. కాబట్టి వీళ్ళకు రెగ్యులరేషన్ చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అదేవిధంగా ఉదయం పాఠాలు చెప్పడం, రాత్రి మళ్ళీ కాపలా కాయటం అనేది ఇబ్బందిగా ఉంది. ప్రతి కేజీబీవీకి ఒక కేర్ టేకర్ని కనుక నియమించినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వెంటనే మంజూరు చేయాలని, వాళ్ళ ఆరోగ్యం కొరకు హెల్త్ కార్డులు జారీ చేయాలని, వారికి రెగ్యులర్ అయ్యేలోపు ఏదైనా ఇబ్బంది జరిగితే ప్రతి కుటుంబానికి 20 లక్షల చొప్పున ఎక్స్గ్రేసే ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు అపాయింట్మెంట్లలో ఏదైనా ఒక ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను నిరంతరం మొదటి నుంచి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషనే వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారంలో గతంలో ఒకసారి 5,000 జీతం పెంచడం కానీ, ఆ తర్వాత ఎండాకాలం జీతం ఇప్పించడం కానీ, ఇప్పుడు 30% మళ్ళీ PRC పెంచడం కానీ, వాళ్ళని టీచర్లుగా గుర్తింపజేయటం కానీ, వాళ్ళ ఆటోమేటిక్ రెన్యువల్ కొరకు కానీ అనేక సందర్భాల్లో ఉంది. వీటితో పాటు ఏ కేజీబీలోనైతే ఇంటర్మీడియట్ తరగతులు పెట్టారో అక్కడ వంట సిబ్బందిని అదనంగా నియమించలేదన్న నా దృష్టికి వచ్చింది. అది నియమిస్తున్నా నియమిస్తున్నా చెప్తూ వచ్చారు. వెంటనే అది పరిష్కారం అయితేందుకు నేను కృషి చేస్తాను. అదనపు సిబ్బందిని, ఎందుకంటే 200 మందికి వండటానికి 5గురు ఉంటే అదనంగా వచ్చిన వాళ్ళు వండడానికి ఇంకో ముగ్గురు అవసరం ఉంటుంది. ఆ ముగ్గురు నియమించే విధంగా కూడా చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏమైనా కేజీబీవీలు ఈఆర్ఎస్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ వెట్టి చాకిరి చేయించకండి, వీళ్ళ కనీస జీతనాలు మినిమం బేసిక్ పై ఇవ్వాలని చెప్పి వెంటనే కోరుతూ వారి పక్షాన నికరంగా ఉంటానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
For more updates, please keep watching and don't forget to subscribe GTV TS.